Nellore AC Nagar municipal elementary school నందు Ln MJF B సునందన, MJF B Muralikrishna గారి సహకారంతో స్కూల్ నందు సరస్వతీదేవి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అందులో భాగంగా సరస్వతీదేవి విగ్రహం ఆవిష్కరించడానికి ముఖ్య అతిథులుగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు సేవాప్రియ మరియు ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి రన్నమంగళం దీప, MJF LNC Balaswamy, RV Rao, B Krishnamurthy, ZC Prasad తదితరులు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సభ్యులు మరియు సునందన వారి కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా సరస్వతీదేవి విగ్రహం ఆవిష్కరించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
స్లోగా వీడియో తీయండి, స్లోగా స్లోగా, అట్లాగే స్వామి గారు, అట్లాగే ఉండండి, రావు గారు అట్లాగే ఉండండి, ఇంకొద్దిగా స్లోగా, ఇంకా స్లోగా, ఇంకా స్లోగా. Video video please. చాలా బాగా బాగా పూర్తి బాగా. మేడం గారు, హెడ్ మాస్టర్ మేడం, రామ్మా, ఎందుకమ్మా మీరు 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 రికార్డు మెయింటైన్ చేసుకోవాలి మళ్ళీ మీరు అది దగ్గరికి దగ్గరికి మీరు కూడా అమ్మవారి చేతులు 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 చాలు. నాయన కొట్టు అమ్మ, కొద్దిగా పక్క అటు చూడమ్మా. మేడం గారు చూస్తున్నారు కదా, మీ స్కూల్లో రికార్డు స్కూల్లో సురేష్ గారు, వీడిది గారు, మీరు రాజుకోండి. సార్ సార్ సురేష్ గారు, సార్ సార్ సురేష్ గారు
ఇది లాగా ఇది మీరు తీయాలి, ఇది పట్టుకోండి రండి.
రండి, అలాగే మీరిద్దరు ఆ పక్క లాగండి, ఈ పక్క స్లో. ఈమె ఎవరో నాకు తెలియదండి.
IP
మరి మిగతా వాళ్ళందరినీ పేరు పేరున నేను పిలిచాను అంతే. ఓకే, thank you. అందరినీ గుర్తిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరి మన లయన్స్ క్లబ్లైనటువంటి Lions Club of Nellore, Lions Club of Nellore.
సరే ఉంచులేమ్మా.
Long live, long live, long live, long live, long live.
సేవే మా లక్ష్యం, సేవే మా లక్ష్యం. చదువుకునేందుకు ఫీజులకి డబ్బులు లేవని వాళ్ళు బాధపడుతూ ఉంటే బుక్స్ కది సరేనని చెప్పని మా చిన్న బాబు ఐస్బర్గ్ ఐస్ క్రీము సుహాస్ కుమార్ చేత 10,000 రూపాయలు 10,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. మా పెద్ద బాబు చేత సుధీర్ కుమార్ చేత ఒక బాబుకి 35,000 ఇప్పించడం జరిగింది. ఈ సంవత్సరం ముగ్గురు పిల్లల్ని మా పిల్లలు ఇద్దరు అడాప్ట్ చేసుకొని చదివిస్తున్నారు. సరస్వతీదేవి విగ్రహము నాకెందుకో అనిపించింది. మా పిల్లలు మా వారు అందరూ నాకు సహకరించారు. అందుకే నేను ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం పెట్టించి టీచర్స్ డే సందర్భంగా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడము, మా పీడీజీ గారు అయినటువంటి బాలస్వామి గారు వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేశారు. పిల్లలందరికీ ముందు రోజుల్లో జరగబోయే రోజుల్లో వాళ్ళకి మంచి జరగాలని, వాళ్ళు ముందు భావి భారత పౌరులు కావాలని అందుకే కోరుకుంటూ నేను ఈ విధంగా చేయించడం జరిగింది. Long live Lionism.
సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ఎలిమెంటరీ స్కూల్లో సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మన ప్రెసిడెంట్ సునంద గారు మేడం చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా పీడీజీ బాలస్వామి గారు 316JH నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మా పెద్దలు సురేష్ గారు అయితేనేమి, అమృతవల్లి గారు అయితేనేమి, మా ఆర్సి కృష్ణమూర్తి గారు అయితేనేమి, అమృతవల్లి గారు అయితేనేమి, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చేసిన పెద్దలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఈ సరస్వతి విగ్రహం పెట్టేందుకు చాలా కష్టపడి ఈ స్కూల్లో పర్మిషన్ తీసుకొని పెట్టించాము. అయినా మన కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి సరస్వతి చిన్నపిల్లలకి అందరికీ గుర్తింపుగా ఉంటుంది అనుకోవాల్సిందిగా కోరుకుని ముందు రాగానే సరస్వతి దేవి దండం పెట్టుకొని లోపలికి స్కూల్ క్లాసులో కూర్చుంటే ప్రతి ఒక్క కార్యక్రమంకి ప్రతి ఒక్కటి నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. స్కూల్ అంటే ఒక కర్మాగారం అనేది వాళ్ళు కలెక్టర్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా స్కూల్లో నేర్చుకున్న వాళ్ళే నేర్చుకుంటారు. అందుకని ఈ ఎలిమెంటరీ స్కూల్ అని చిన్న చూపు చూస్తున్నారు, కానీ అటువంటి చూపు మాత్రం లేదు. ఇది బ్రహ్మాండమైన స్కూలు, మంచి కోచింగ్ ఇచ్చేసేటువంటి టీచర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కానీ మంచి కోచింగ్ ఇచ్చారు కాబట్టి ఈ నేర్చుకునేదానికి అవకాశం ఉంటుందని సరస్వతి జ్ఞానం మేము చేసాం. Thank you sir.
Teachers day సందర్భంగా నెల్లూరు లయన్స్ సేవాప్రియ క్లబ్ తరపున సరస్వతీదేవి విగ్రహ ఆవిష్కరణ జరగటం చాలా గొప్ప విషయం, ముదావహం.
ఈ కార్యక్రమం ఈ స్కూల్ నందు నిర్వహించడం చిన్నతనం నుంచే బాలలకి ఒక విధమైన రకమైన శిక్షణని, ఒక క్రమశిక్షణతో పిల్లలు నేర్పడానికి గుర్తుగా ఆ యొక్క విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆ విగ్రహ స్థాపించినటువంటి సునంద గారు, మురళీకృష్ణ గారు వారి యొక్క కమిట్మెంట్ సమాజానికి ఒక నిదర్శనంగా ఉంటుంది. కావున ఇది చాలా సంతోషకరమైన విషయంగా మేమందరం భావిస్తూ ఈ క్లబ్బు ఈరోజు చేస్తున్నటువంటి ఈ యొక్క సెలబ్రేషన్ని మేము ప్రజలందరికీ కూడాను భావి పౌరులకి అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి తలంచుతూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.